Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
తిరుపతి జిల్లా సుల్లూరుపేట నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి డాక్టర్ నెలవల విజయశ్రీ 70,000 మెజారిటీతో విజయం సాధిస్తుందని ఆ పార్టీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. నియోజకవర్గంలో ఎవరి పాలనలో అభివృద్ధి జరిగిందో చర్చకు రావాలంటూ వైసీపీ నేతలకు సవాల్ విసిరారు. మీడియా సమావేశంలో Tirupati parliament organising secretary Darla Rajendra, 786 Rafi, Nelavala Rajesh, Pasala Jangaiah తదితరులు పాల్గొని మాట్లాడారు.
నియోజకవర్గ ఎమ్మెల్యే కావచ్చు, సత్యనారాయణ రెడ్డి గారు కావచ్చు, మా రఫెన్న గారి మీద ఆయన తెలుగుదేశం పార్టీలో చేరినప్పుడు టాంచి ప్రతిరోజు సత్యనారాయణ రెడ్డి ఇంటికాడ వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళని లేదా అక్కడ రోడ్ల మీద పోయే వాళ్ళని తీసుకురావడం, ఆ రోజు ఏదో రఫెన్నని విమర్శించాలి కాబట్టి ఒక కండువా వేయడం, ఆ వాహనం మైకులు పెట్టుకొని ఆయన ఏదో నీతిమంతుడిలాగా మాట్లాడడం. మేము ఒకటే అడుగుతాను, ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలో సత్యనారాయణ రెడ్డి కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేశారో బహిరంగ చర్చకు వస్తారా మీరు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు రాగలుగుతారా? బహిరంగ చర్చకి రాగలుగుతారా? మీరు ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎక్కడ ఏ అభివృద్ధి చేశారు? మీరు 2019 నుంచి 2024 దాకా ఏ రోడ్లు వేశారు, ఏ ట్యాంకీలు కట్టించారు, ఏం చేశారో మీరు? మీకు దమ్ముందా అసలా? ప్రజాక్షేత్రంలో వచ్చి కూర్చొని మేము ఈ సూళ్లూరుపేట నియోజకవర్గానికి నేను గెలిచిన తర్వాత ఇన్ని కార్యక్రమాలు చేశాను, ఇన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చాను, ఇన్ని సిమెంట్ రోడ్లు వేశాను అని నువ్వు చెప్పగలుగుతావా? లేదు. ఊరికే ఏదో శిలాపలకాలు కట్టుకోవడం, వాటికి ఓపెనింగ్కి రావడం, ఆడేదో మా నారా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఏదో మాట్లాడడం. మీరు ఇంకైనా మానుకోండి. 2024 వచ్చేసింది, రేపో మాపో 2 నెలలు అయితే ఎలక్షన్ జరుగుతుంది. మీ అంతం అందించేదానికి ఈ సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు కావచ్చు, రాష్ట్రంలో ఉన్న ప్రజలు వైఎస్ఆర్సీపీ పార్టీని మడతపెట్టి బంగాళాఖాతంలో కలిపేసేదానికి సంసిద్ధంగా ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. ఇంకొకసారిగానా మా రఫెన్ గారి గురించి ప్రెస్ మీట్లు పెట్టి అవాకులు చవాకులు మాట్లాడితే తస్మా జాగ్రత్త, మీ ఇల్లునైనా ముట్టడిస్తాం, జాగ్రత్తగా మాట్లాడండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇక్కడ మమ్మల్ని మేము కాపాడుకునేదానికి ఎంత దూరమైనా వస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి మా నెలవల విజయశ్రీ గారు Telugu Desam party, Janasena party, BJP party ఉమ్మడి అభ్యర్థి 2024 70,000 ఓట్లు మెజార్టీతో గెలిపించి శాసన సభకి నారా చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్గా ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నేను మరొకసారి చెప్తా ఉన్నా, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలో అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ అని చెప్పి మరొకసారి చెప్తూ, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు బహిరంగ చర్చకి రండి. మేము ఏదో ఈ పని చేసాం, ఇదో దీన్ని చేసామని చెప్పి రాగలిగితే రండి. అంతేగాని ఏదో మీరు టైంపాస్ రాజకీయాలు చేస్తున్నారు. కానీ మేము రేపు రాష్ట్ర అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీని అధికారంలో తెచ్చుకునే దానికోసం మేము పనిచేస్తూ ఉన్నాం. దయచేసి మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు. మీరు డిస్టర్బ్ కాండి. మీరు కొండలు ఎత్తేసుకుంటున్నారు, ఇసుక దోచుకుంటున్నారు, అనేకమైన దోచుకొని వేల కోట్ల రూపాయలు మీ జోబీలు వేసుకుంటున్నారు. వేసుకోండి, మేమేం మిమ్మల్ని డిస్టర్బ్ చేయడంలే. మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు. మా కమిట్మెంట్ నాయకుడు 786 రెఫెన్ గారిని ఇట్లాంటి వాళ్ళని గారిని డిస్టర్బ్ చేయకుండా ఉంటే మీకు మంచిది, మాకు మంచిది. దయచేసి ఇంకొకసారి అవాకులు చివాకులు మాట్లాడితే మాత్రం తస్మా జాగ్రత్త, అడ్డుకుంటాం, ముట్టడి చేస్తాం, దేనికైనా సిద్ధపడతాం. వీళ్ళు అభివృద్ధి చేయరు. ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీ అంతా కూడా ఈరోజు సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉన్నాం. ఇదిగా పేరుతో ఇదో అక్కడ మీకు స్థలాలు ఇచ్చాము, ఆడ క్లీన్ చేసుకొని మీరు బోండి అంటారు, ఎస్సీలకి ఇస్తారు, మళ్ళీ ముస్లిం సోదరులు ఆడ పంపిస్తారు. అంటే మతాల మధ్య గొడవలు పెట్టేదానికా ఈ సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీకి 2 సార్లు ఎమ్మెల్యే అయింది నువ్వు సంజీవయ్య గారు. దయచేసి దీన్ని మానుకోండి. ఈరోజు 786 రెఫెన్ కావచ్చు, మా రాజేష్ అన్న కావచ్చు, నేను కావచ్చు, చెంగన్న కావచ్చు, మేమందరం కూడా ఒక కుటుంబ సభ్యులు. మా మధ్య కుల మత భేదాలు లేవు. నువ్వు రెచ్చగొడితే ఈ సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో ముస్లిం సోదరులు, ఎస్సీ సోదరులు ఎవరు కూడా నీ మాయ మాటలకి నీ దేనికి కూడా పడరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంట్లో కూర్చోబెట్టి మా నెలవల విజయశ్రీ గారిని అసెంబ్లీకి పంపిస్తామని చెప్పి తెలియజేస్తూ.